వరంగల్ సహా చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రధాన ఆసుపత్రి అయిన ఎంజీఎంలో అంధకారం నెలకొంది. ఆసుపత్రిలో సుమారు ఆరు గంటలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నిన్న సాయంత్రం నాలుగున్నర గంటలకు కట్ అయిన పవర్ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు వచ్చింది. దీంతో ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులకు జనరేటర్ల ద్వారా విద్యుత్ సరఫరా చేశారు. కరెంటు లేకపోవడంతో వార్డుల్లో పేషెంట్లు ఉక్కపోతతో ఇబ్బందులు పడ్డారు. అసలే వేసవి తీవ్ర ఉష్ణోగ్రతలతో సతమతమవుతున్న పేషెంట్లు ఈ కరెంటు కోతలు జత కావడంతో వారి కష్టాలు రెట్టింపోయాయి. ఎంజీఎం లాంటి ప్రధాన ఆసుపత్రిలో వేసవిలో కరెంటు పోతే ఎలా అని అక్కడి వారు పెదవి విరుస్తున్నారు. వరంగల్ సహా చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రధాన ఆసుపత్రి అయిన ఎంజీఎంలో అంధకారం నెలకొంది. ఆసుపత్రిలో సుమారు ఆరు గంటలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నిన్న సాయంత్రం నాలుగున్నర గంటలకు కట్ అయిన పవర్ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు వచ్చింది. దీంతో ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులకు జనరేటర్ల ద్వారా విద్యుత్ సరఫరా చేశారు. కరెంటు లేకపోవడంతో వార్డులో పేషెంట్లు ఉక్కపోతతో ఇబ్బందులు పడ్డారు. అసలే వేసవి తీవ్రత ఉష్ణోగ్రతలతో సతమతమవుతున్న పేషెంట్లు ఈ కరెంటు కోతల జత కావడంతో వారి కష్టాలు రెట్టింపయ్యాయి. ఎంజీఎం లాంటి ప్రధాన ఆసుపత్రిలో వేసవిలో కరెంటు పోతే ఎలా అని అక్కడి వారు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, ఎంజీఎం హాస్పిటల్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఎంజీఎం హాస్పిటల్లో నిన్న సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు కరెంటు ఆ కరెంటు పోవడంతో అయితే అటు రోగులు, రోగుల కుటుంబ సభ్యులు, అటు సిబ్బంది నానా ఇబ్బందులు పడ్డారు. రాత్రి వేళలు కావడము, సాయంత్రం సమయంలో అటు ఫ్యాన్లు తిరగకపోవడంతో ఉక్కపోతకు చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధులు, ముఖ్యంగా రోగాల బారిన పడ్డ వాళ్ళంతా కూడా నానా తీవ్ర ఇబ్బందులు పడి బయటికి బయటి ఆవరణ హాస్పిటల్ ఆవరణలోకి వచ్చి కూర్చున్న పరిస్థితి నెలకొన్నది. మనం చూస్తున్నాం విజువల్స్ లో చూసినట్టు రాత్రి వేళలో రూముల నుంచి, వార్డుల నుంచి బయటకు వచ్చి చల్లటి గాలికి కూర్చొని సేద తీరిన పరిస్థితి ఎంజిఎం లో తయారైంది. దీంతో అయితే అధికారులపై ఆ అటు రోగులు, రోగుల కుటుంబ సభ్యులు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతసేపు ఆ కరెంటు పోయినా కూడా స్పందించని అధికారులు రోగులకు ఎలాంటి చికిత్స చేస్తారంటూ కూడా ఆ నిలదీసిన పరిస్థితి ఇది. గతంలో ఆ చాలా సార్లు కూడా పలుమార్లు కరెంటు కోతలకు విద్యుత్ అంతరాయం కలుగుతుందని చెప్పేసి అనేక సార్లు కంప్లైంట్ వచ్చినా కూడా దానిపైన అధికారులు స్పందించకపోవడంతో ఇది పలు పదే పదే ఇటువంటి సమస్యలు తలెత్తుతున్నాయంటూ కూడా అక్కడ సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి ఉంది వరలక్ష్మి. మొత్తానికి నిన్న జరిగిన ఆరు గంటల కరెంటు కోతతోటైతే రోగులు, రోగుల కుటుంబ సభ్యులు, సిబ్బంది అయితే తీవ్ర ఇబ్బందులు, ఇక్కట్లు పడ్డారు. మరి మరికొంతమంది అయితే ఉక్కపోతతో శ్వాసకోశ ఇబ్బందులు పడ్డ పరిస్థితి అయితే కూడా ఉంది. ఎట్టకేలకు అధికారులు స్పందించి ఆరు గంటల తర్వాత ఆ విద్యుత్ అంతరాయాన్ని ఛేదించి మళ్ళీ విద్యుత్ సరఫరా అందించడంతో అయితే ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనిపించింది. ఇటు ఉత్తర తెలంగాణకే కాకుండా అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా నుంచి కూడా అనేక మంది రోగులు నిత్యము ఎంజిఎం హాస్పిటల్కి వచ్చి వాళ్ళంతా కూడా చికిత్స పొందుతూ ఉంటారు. అయితే చికిత్స మాటన ఇటువంటి ఇబ్బందులు తలెత్తడంతో అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామన్నట్టు సిబ్బంది, ఇటు రోగులు చెప్తున్న పరిస్థితి వరలక్ష్మి. ఇప్పటికైనా అధికారులు స్పందించి జనరేటర్లు అందుబాటులో ఉంచడంతో పాటు రానున్న రోజులలో ఎలాంటి కరెంటు కోతలు లేకుండా నిరంతరాయంగా ఆ విద్యుత్తును అందించి ఆ ఇటు వైద్య సేవలు కూడా కొనసాగించాలని చెప్పేసి కోరుతున్న పరిస్థితి ఉంది వరలక్ష్మి.